మొట్టమొదటిసారిగా మత్తయి సువార్తలో అబ్రహాము పేరు రాశారు. ఎందుకంటే వంశావళిలో ఆదాము పేరు రాయాలి, వంశావళిలో నోవాహు పేరు రాయాలి. కానీ అబ్రహాము కుమారుడుకు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి ఏంటి? వీళ్ళిద్దరి పేర్లు కట్ అయిపోయేటి మధ్యలో. వంశావళిలో అబ్రహాము కుమారుడుకు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి అంటే మరి అబ్రహాముకు ముందున్నటువంటి వాళ్ళు నోవాహు కుటుంబం వల్లనే ఈరోజు యావత్ ప్రపంచంలో ఉన్న మానవులు అందరూ వచ్చారు. మరి నోవాహు కుటుంబానికి ముందు ఆదాము నుండే కదా అందరూ వచ్చారు. ఆదాము నుండి అందరూ వచ్చినా నోవాహు తర్వాత అనేక మంది చనిపోయి వీళ్ల వలన వచ్చినా మత్తయి సువార్త ప్రారంభంలో రాయబడిన మాట ఏంటంటే అబ్రహాము విశ్వాసుల జాబితా, విశ్వాసులకు తండ్రి గురించి రాస్తున్నారు. ఎలాంటి విశ్వాసం అబ్రహాముది అని అంటే మృతులను సైతము దేవుడు లేపుటకు శక్తిమంతుడు. చూసారండి ఎలా ఎత్తుకున్నారు. ఆయన దగ్గర ఎందుకు ఎత్తుకున్నారు? యేసు మృతుల్లో నుండి లేచాడు. అది చెప్పాలి వాళ్ళు. అందుకే సువార్తలలో ప్రారంభం మీరు ఒకసారి చూసినట్లయితే మార్కు సువార్త 1 చూడండి ఒకసారి. మార్కు సువార్త 1
దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము.
చూసారా? దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం. సువార్తే ప్రారంభం. సువార్త అంటే యేసు మరణ సమాధి పునరుద్ధానం. యేసుక్రీస్తు తిరిగి లేచాడు. యేసుక్రీస్తు తిరిగి లేచాడు. ఆ యేసు కోసం ఎందరో ప్రవక్తలు చెప్పారు. ఆ యేసు తిరిగి లేచాడు, మృతులలో నుండి లేచాడు, మీరు నమ్మండి. అదే సువార్త. ఈ సువార్త ఈ మృతులలో నుండి లేచాడు అన్న ఈ విషయం మేము చెప్పకముందు ఇలాంటి విషయాలను ఎవరు అంగీకరించారంటే ప్రారంభంలో మన తండ్రి అయిన అబ్రహాము. ఎందుకంటే వాళ్ళందరికీ ఎక్కువ నమ్మకం వాళ్ళు ఎవరి గురించి చెప్పుకున్నారంటే మేము అబ్రహాము సంతానం, మా తండ్రి అబ్రహాము.
యోహాను సువార్త 8వ అధ్యాయం
యోహాను సువార్త 8వ అధ్యాయం 30, మేము అబ్రహాము సంతానం, మేము ఎన్నడూనూ ఎవనికిని దాసులమై ఉండలేదే.
33వ వచనం. వారు మేమే
అమ్మా చూడండి వీళ్ళు ఏమంటున్నారు ఇశ్రాయేలీలు? మేము అబ్రహాము సంతానం, మేము ఆదాము సంతానం అనొచ్చు కదండి, మేము నోవాహు సంతానం అనొచ్చు కదండి. చూసారా వాళ్ళు అటు ఆదామును లేపారు, ఇటు నోవాహును లేపారు. అబ్రహాము దగ్గర మాత్రం బ్రహ్మాండంగా స్టాండ్ అయ్యారు. అంటే అబ్రహాము సంతానం, అబ్రహాము పిల్లలమని ఒప్పుకుంటారు. అటు వాళ్ళైనా ఇటు వీళ్ళైనా, అది ఇష్మాయేలీలైనా ఇటు ఇస్రాయేలీలైనా, మేము అబ్రహాము సంతానము. చూసారా? 39.
అందుకు వారు ఆయనతో, మా తండ్రి అబ్రహాం అనిరి.
అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహాం అనిరి. చూసారా? మనమైనా 100 సార్లు వాడాం ఆదామని, అంతే కదండి. నేను చాలాసార్లు వాడాను పాటల్లో ఆదామని డైరెక్ట్గా. ఆదాము నుండి వచ్చాం కదండి. కానీ వీళ్ళు అంటున్నారు, అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహామనిరి. యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు. మీ అబ్రహాం ఎవరూ చంపలేదే, మీ అబ్రహాము అందరినీ గౌరవించాడే, మరి మీరు అబ్రహాము సంతానం అంటున్నారంటే వీళ్ళు నమ్మేది అబ్రహాముని. అబ్రహాము సంతానం, అబ్రహాము పిల్లలను ఒప్పుకుంటారు. అలా ఇస్రాయేలీలందరూ అబ్రహాము సంతానం, అబ్రహాము పిల్లలు అంటున్నారని ఆనాటి ఇశ్రాయేలీలకు, ఆనాడు ఉన్నటువంటి ఆ జనాంగానికి ప్రారంభములో అపోస్తుల బోధ ఏం స్టార్ట్ చేశారంటే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము విశ్వాసులకు తండ్రిని ఎత్తుకోవడం ప్రారంభించారు. ఇంతకీ అబ్రహాము ఎలా విశ్వాస అయ్యాడంటే మృతులను సైతము లేపోయాడు. దేవుడు లేపుడకు దేవుడు శక్తిమంతుడు. అలా ఆ మృతులను సైతము మృతులలో నుండి లేచినటువంటి ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు సువార్త.